Narasimha పెద్ద నగరంలో జాబ్ చేస్తుంటాడు. తల్లిదండ్రుల్ని ఊర్లో వదిలేసి ఒక్క పండుగకు కూడా ఇంటికి రాడు. తల్లి రోజూ కాల్ చేస్తుంటుంది, బాబు బాగున్నావా, తింటున్నావా? కానీ అతను చెప్తాడు, అమ్మ బిజీగా ఉన్నాను, తర్వాత మాట్లాడదాం. ఒక్క క్షణం సమయం లేకపోయినట్లు మాట్లాడతాడు. ఒకరోజు తల్లి అంటుంది, రాకపోయినా పర్వాలేదు బాబు, నీ మాటలు వినాలని ఉంది. నరసింహ హసనంగా, అమ్మా ఏం అవసరమైనా చెప్తావు, ఫోన్ చేస్తావు అన్నాడు. ఆ రోజు తర్వాత ఆమె నుండి కాల్ రాలేదు. 10 రోజుల తర్వాత ఒక కాల్ వచ్చింది ఊరిలో నుంచి, బాబు నీ అమ్మ లేదు. నరసింహ ఒక్క క్షణం నమ్మలేకపోయాడు. ఊరికి పరుగులు తీశాడు. కానీ ఆలస్యమైంది. తల్లి ఫోన్ చూశాడు. చివరి మిస్డ్ కాల్ నా బాబుకు అని ఉంది. కన్నీళ్ళు ఆగలేదు, మాటలు రాలేదు. ఓసారి మాట్లాడుంటే, ఓసారి నవ్వి మాట్లాడుంటే అనిపించింది. ఇప్పుడు తన దగ్గర ఉన్నది ఆఖరి మిస్డ్ కాల్ మాత్రమే. బిజీ అనేశాను, కానీ నువ్వు ఎప్పుడూ నన్ను మిస్ అవుతావో చెప్పలేదు కదా అమ్మా. ప్రేమను చూపించడంలో ఆలస్యం చేయకండి, ఎందుకంటే ప్రేమ ఎదురుచూస్తుంది. కానీ మనం ఆలస్యం చేస్తే వాళ్ళు ఉండరు.